హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. అమ్మ ఈరోజు నువ్వుల ఆవకాయ పెడుతుంది. అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. చాలామందికి ఆవపిండి పడదు, వేడి చేస్తుంది. అలాంటి వాళ్ళకి ఈ నువ్వుల పిండి ఆవకాయ బాగుంటుందండి. నేను కొలతలు చెప్తున్నాను. నాలుగు గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు నువ్వు పొడి, అలాగే ఒక అర గ్లాసు సాల్ట్. మీకు సాల్ట్ మనం తర్వాత కలుపుకోవచ్చు, అవసరమైతే ముందే వేసుకోకండి, లేకపోతే ఉప్పుగా అయిపోతుంది. సరిపడగా వేసుకోవాలి. అలాగే ఇందులోని ఆయిల్ వేసుకోవాలి. అమ్మ అయితే నువ్వుల నూనె వేసి ముక్కలన్నిటినీ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి దీన్ని. అప్పుడు పచ్చడి ఊరి చాలా బాగుంటుందండి. అన్నంలోకి కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.